Hey hi friends, ఇవాళ మా ఇంటి దగ్గర టెంపుల్లో గణేష్ పూజ చాలా బాగా జరిగింది. సో అందరూ చిట్టీలు తీసారంట. ఏ చిట్టీలో ఎవరికి ఏ ప్రసాదం రాసి ఉంటే వాళ్ళు ఆ ప్రసాదం చేసుకొని తీసుకొని రావాలి. సో మాకు స్వీట్ గారెలు చేయాలని వచ్చింది. గణపతికి నూట ఎనిమిది ప్రసాదాలు పెట్టారు. సో మేము కాన్తో స్వీట్ గారెలు చేసాము. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి వెళ్ళాము. గణేష్ ఊరేగింపు జరిగింది. అందరూ ఎల్లో డ్రెస్లో రావాలని చెప్పారంట. అందరం ఎల్లో డ్రెస్లో వెళ్ళాము. అందరూ ఎల్లో డ్రెస్లో రావడం చాలా యూనిఫామ్గా అనిపించింది. అందరూ కోలాటాలతో డ్యాన్స్ చేస్తూ గణేష్ విగ్రహంతో ఊరేగింపు చేశారు. ఆ టైంలో టెంపుల్లో చాలా పీస్ఫుల్ అండ్ ఫెస్టివల్ వైబ్స్ ఉన్నాయి. ఆ తర్వాత గణేశుడికి నూట ఎనిమిది ప్రసాదాలు సమర్పించి పూజ చేశారు. తర్వాత ప్రసాదాన్ని అందరూ కలిసి పంచుకున్నారు. ప్రతి ఇంటి నుండి అందరూ ప్రత్యేకమైన ప్రసాదాలు చేసి తీసుకొచ్చారు. దాంతో చాలా కలర్ఫుల్గా అనిపించింది. అండ్ పాటలు కోలాటాల మధ్య గణపతిని ఊరేగించడం చాలా సూపర్గా అనిపించింది. నేనైతే చాలా స్వీట్స్ తిన్నాను. మొత్తానికి టెంపుల్లో భక్తి ఆనందంతో ఫెస్టివల్ వైబ్స్ ఫీలింగ్ ఉండింది. గణపతి బప్పా మోరియా. Thanks for watching my video. Don't forget to subscribe my channel. Bye bye.